Welcome to Rajaneethi. Super star Krishna ఫ్యామిలీకి ప్రముఖ నిర్మాత Aswini Dutt కు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. కృష్ణ హీరోగా Aswini Dutt రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో నిర్మించిన అగ్నిపర్వతం బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. అగ్నిపర్వతం సినిమాకు ముందు కూడా కృష్ణ హీరోగా గురు శిష్యులు, అడవి సింహాలు అనే మల్టీ స్టారర్ సినిమాల్ని Aswini Dutt నిర్మించారు. గురు శిష్యుల్లో అక్కినేని నాగేశ్వరరావు, కృష్ణ హీరోలుగా నటిస్తే అడవి సింహాల్లో కృష్ణ, కృష్ణరాజు హీరోలుగా నటించారు. అవి కూడా విజయవంతమైన సినిమాలుగా నిలిచాయి. తర్వాత కృష్ణ కుమారుడు మహేష్ బాబుని హీరోగా పరిచయం చేసింది కూడా Aswini దత్తే. రాఘవేంద్రరావు దర్శకత్వంలోనే మహేష్ బాబు హీరోగా రాజకుమారుడు అనే సినిమాని నిర్మించారు. ఆ తర్వాత కూడా మహేష్ హీరోగా సైనికుడు, మహర్షి సినిమాలు నిర్మించారు Aswini Dutt. ఇప్పుడు కృష్ణ కుటుంబంలోనే మూడో తరంలో కృష్ణ మనవడైన జయకృష్ణ హీరోగా శ్రీనివాస్ మంగాపురం అనే సినిమాని నిర్మిస్తున్నారు. కృష్ణ పెద్ద కొడుకు మహేష్ బాబు అన్న అయిన దివంగత రమేష్ బాబు కుమారుడే ఈ జయకృష్ణ. మహేష్ కంటే ముందే కృష్ణకు వారసుడుగా రమేష్ సినిమా రంగ ప్రవేశం చేశాడు. ఒకటి రెండు విజయవంతమైన చిత్రాల్లో నటించిన తర్వాత ఆయన ఫేడ్ అవుట్ అయ్యారు. ఆ తర్వాత ఇటీవల అనారోగ్యంతో రెండు మూడేళ్ల క్రితం ఆయన చనిపోయారు. అక్కడ రమేష్ ఫేడ్ అవుట్ అయిన తర్వాత కృష్ణకు వారసుడుగా మహేష్ బాబు సక్సెస్ అయ్యారు. తండ్రిని మించిన తనయుడని పేరు తెచ్చుకున్నారు. అలాగే ఇప్పుడు మూడో తరంలో రమేష్ కుమారుడు జయకృష్ణ, ఇతను నటనలో శిక్షణ తీసుకున్నాడు. ఇతను హీరోగా చేయాలనే ఆలోచన కృష్ణకు ఉండేది. ఇప్పుడు ఆయన లేకపోయినా కృష్ణ కుమారుడు మహేష్, కృష్ణ సోదరుడు Aswini దత్కి మిత్రుడైన ఘట్టమనేని ఆదిశేషగిరిరావు జయకృష్ణని ప్రతిష్టాత్మక బ్యానర్ నుంచి హీరోగా పరిచయం చేయాలని నిర్ణయించారు. ఆర్ఎక్స్ హండ్రెడ్ డైరెక్టర్ అయిన ajay bhupati ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. ఒకప్పటి బాలీవుడ్ కథానాయిక రవీనా టాండన్ కుమార్తె ఈ సినిమాలో హీరోయిన్గా నటిస్తోంది. శ్రీనివాస మంగాపురం అనే టైటిల్ ఖరారు చేశారు. సినిమా రెగ్యులర్ షూటింగ్ జరుగుతూ ఉంది. సినిమాకు సంబంధించి నిర్మాత Aswini Dutt లేటెస్ట్ అప్డేట్ ఒకటి అందించారు. మే ముప్పై ఒకటో తారీఖున, వచ్చే సంవత్సరం మే ముప్పై ఒకటో తారీఖున కృష్ణ జయంతిని పురస్కరించుకొని ఆ మే నెలాఖరుకు ఈ సినిమాను, ఈ శ్రీనివాస్ మంగాపురం సినిమాను రిలీజ్ చేస్తున్నట్టుగా Aswini Dutt ప్రకటించారు. జయకృష్ణ తన తాత కృష్ణ, బాబాయ్ మహేష్ లాగే పర్సనాలిటీ విషయంలో అతనికి తిరుగులేదు. కాకపోతే యాక్టింగ్ పరంగా ప్రతిభ చూపించాల్సి ఉంది. యాక్టింగ్ పరంగా కూడా ప్రతిభ చూపిస్తే అతనికి తిరుగు ఉండదు. ఎలాగూ కృష్ణ లెగసీ కాబట్టి ఆయన అభిమానులను ఎత్తున పెట్టుకుంటారు. కృష్ణ కుటుంబంలో మూడో తరంతో కూడా సినిమా నిర్మిస్తున్న Aswini Dutt గతంలో ఎన్టీఆర్ కుటుంబంలో మూడో తరంతో కూడా సినిమాలు చేశారు. ఎన్టీ రామారావు స్వతహాగా ఆయన ఎన్టీఆర్ అభిమాని Aswini Dutt. ఆయన చాలా చిన్న వయసులోనే, అంటే యువకుడుగా ఉన్నప్పుడే ఎన్టీఆర్తో ఎదురులేని మనిషి, యుగపురుషుడు అనే సినిమాలు తీశారు. రెండు సినిమాలు తీశారు. డెబ్బై ఐదులో ఒకటి, డెబ్బై ఎనిమిదిలో ఒకటి తీసినట్టున్నారు. ఆ తర్వాత బాలకృష్ణతో అశ్వమేధం తీశారు. జూనియర్ ఎన్టీఆర్తో కంత్రి, శక్తి సినిమాలు కూడా నిర్మించారు. ఇప్పుడు కృష్ణ కుటుంబంలో మూడో తరంతో శ్రీనివాస్ మంగాపురం అనే సినిమా నిర్మిస్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi channel.